Hello అండి, ఈ వీడియోలో సంక్రాంతి నోములలో ద్వాదశ జ్యోతిర్లింగాల నోము గురించి తెలుసుకుందాం. ముందుగా ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ తీసుకోవాలి. అందులో పసుపు, కుంకుమ మరియు గంధం పెట్టుకోవాలి. ఒక దీపాంత వైకుంఠ ఒత్తి వేసి పెట్టాలి. ఒక విభూతి ఉండ, ఒక రుద్రాక్ష మరియు లింగము మరియు పత్రి యొక్క అచ్చులు, లేదా లింగం దొరికితే లింగం పెట్టుకోవచ్చు, పత్రి పెట్టుకోవచ్చు. ఇంకా స్థిర అక్షంతలు మరియు నైవేద్యం కోసం మిశ్రి పెట్టాము. మీకు నచ్చిన నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇంకా ఒక రూపాయి బిళ్ళ, ఒక పువ్వు పెట్టాలి. మరియు ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రం ఒక పేపర్ పెట్టాలి. ఇలా పదమూడు డబ్బాలు తయారు చేసుకొని నోముకోవాలి. కొంతమంది ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే పన్నెండు అని చెప్పేసి పన్నెండు డబ్బాలు మాత్రమే పెట్టుకుంటున్నారు. మీరు తెలుసుకొని పెట్టుకోండి. నేను ఇంకా వంద రకాల సంక్రాంతి నోములు మరియు సంక్రాంతి పెద్ద నోములు అనే వీడియోస్ చేశాను. ఆ వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్స్లో ఇస్తాను, చూడగలరు. Thank you for watching. Please subscribe.